ఒకసారి కైలాసంలో శివపార్వతులు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఇంతలో పార్వతీదేవి శివుడితో మాట్లాడుతూ, ప్రభు, మృత్యువు తర్వాత మీ లోకానికి రావాలంటే ఏం చేయాలి? అలానే ఏ వ్రతం చేస్తే చనిపోయిన వారి పాపాలు తొలగిపోతాయి? దేని వలన మోక్షం ప్రాప్తిస్తుంది అని ప్రశ్నించింది. అప్పుడు మహాశివుడు మహాశివరాత్రి రోజు చేసే వ్రతం గురించి పార్వతికి చెప్పాడు. ఒకానొక సమయంలో మధ్యదేశంలో ఒక ఊరిలో చిత్రభానుడు అనే ఒక వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. కానీ అతను చాలా పేదవాడు. అందుకని అతను తన కూతురి పెళ్లి చేయటానికి ఒక వ్యాపారి దగ్గర అప్పు చేశాడు. కానీ నిర్మిత సమయంలో అతను అప్పు తీర్చుకోలేకపోయాడు. దాంతో వ్యాపారి వెంటనే చిత్రభానుడి దగ్గరికి వచ్చి అతన్ని తీసుకుని వెళ్ళి ఒక చెరసాలలో బంధించాడు. ఆ రోజు శివరాత్రి కావటంతో పండితులందరూ శివపురాణంలోని కొన్ని కథలను భక్తులకి చెబుతున్నారు. ఈ కథలు చెరసాలలో కూర్చున్న చిత్రభానుడికి వినిపించాయి. దీంతో అతను చాలా శ్రద్ధగా ఆ కథలను విన్నాడు. సాయంత్రం పూట వ్యాపారి అప్పు తీర్చమని చిత్రభానుణ్ణి అడగగానే అప్పుడు చిత్రభానుడు, నేను రేపటికల్లా అప్పు మొత్తం తీర్చేస్తాను, దయచేసి నన్ను ఈరోజు వదిలేయండి అని చెప్పాడు. వ్యాపారి కూడా చిత్రభానుడు చెప్పిన మాటలను నమ్మి అతన్ని వదిలేశాడు. అక్కడి నుంచి బయటకు రాగానే మళ్ళీ వెంటనే వేటకు వెళ్ళిపోయాడు చిత్రభానుడు. అతను జంతువులను వేటాడి వాటి యొక్క కొమ్ములను, దంతాలను, చర్మాన్ని, మాంసాన్ని అమ్మి డబ్బు సంపాదించి ఆ డబ్బుతోనే అతను వ్యాపారి దగ్గర తీసుకున్న అప్పును తీర్చేద్దామని అనుకున్నాడు. ఈ ఉద్దేశంతోనే అతను అడవికి వెళ్ళాడు. జంతువులను వేటాడడం కోసం అడవి మొత్తం వెతుకుతూనే ఉన్నాడు. దీంతో అతనికి చాలా దాహం వేసింది. మరొక వైపు అతనికి ఆకలి కూడా వేస్తుంది. జంతువులను వెతుక్కుంటూ వెళ్ళిన అతనికి అడవి మధ్యలో ఒక చెరువు కనిపించింది. అందులోని నీళ్లు తాగి చిత్రభానుడు అక్కడ ఉన్న ఒక మారేడు చెట్టు పైన కూర్చుని జంతువుల కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ చెట్టు కింద ఒక శివలింగం కూడా ఉంది. కానీ చిత్రభానుడు దాన్ని అస్సలు గమనించలేదు. ఎవరికీ కనిపించకుండా దాక్కోవటానికి ఆ చెట్టు యొక్క ఆకులను తుంచి కింద పడవేసి మంచి ప్రదేశాన్ని వెతుక్కున్నాడు. కానీ అతనికి తెలియకుండా మారేడు చెట్టు కింద ఉన్న శివలింగం మీద ఆ ఆకులు పడతాయి. ఆ విధంగా ఆ శివరాత్రి రోజున మారేడు ఆకులతో శివలింగానికి అభిషేకం జరిగింది. అతనికి తెలియకుండానే అతను మహాశివుణ్ణి పూజించాడు. కాసేపటికి రాత్రి కాగానే అక్కడ చెరువులో నీళ్లు తాగటానికి ఒక జింక వచ్చింది. కానీ అది గర్భంతో ఉంది. వెంటనే చిత్రభానుడు బాణాన్ని లాగి దానివైపు లక్ష్యంగా పెట్టాడు. అది గమనించిన జింక ఆ వేటగానితో, నేను గర్భవతిని, కాసేపట్లో నా సంతానం ఈ భూమి మీదకి రాబోతుంది. ఒకవేళ నువ్వు నా పైన బాణంతో దాడి చేస్తే ఒకేసారి రెండు అమాయక జంతువుల ప్రాణాలు తీసిన వాడివవుతావు, నీకు పాపం కలుగుతుంది. అందుకే నేను నా సంతానానికి జన్మనిచ్చి వెంటనే తిరిగి నీ దగ్గరకు వస్తాను. అప్పుడు నువ్వు నన్ను చంపివేయమని చెప్పింది. ఆ మాటలు విన్న వెంటనే వేటగానికి ఆ జింక పైన జాలి కలిగింది. అందుకే ఆ జింక చెప్పిన మాటలకు అంగీకరించాడు. కాసేపటికి మరొక జింక అక్కడికి వచ్చింది. దాన్ని చూసి వేటగాడు చాలా ఆనందించాడు. అది దగ్గరికి రాగానే ఒక బాణాన్ని లాగి దాని వైపు గురిపెట్టాడు. అప్పుడు ఆ జింక, నేను నా భర్త కోసం వెతుకుతున్నాను, నా భర్త ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు. ఒకసారి నేను నా భర్తతో కలిసి మళ్ళీ తిరిగి వస్తాను, కాసేపటి వరకు మీరు నన్ను వదిలేయండి అని వేడుకుంటుంది. జింక చెప్పిన మాటలకు వేటగాని హృదయం కరిగిపోయింది. అందుకే అతను ఆ జింకను కూడా వదిలేశాడు. ఇలా వేటగాడు రెండుసార్లు తనకు దొరికిన జంతువులను వదిలేస్తాడు. కానీ మరొక వైపు అతనికి తీవ్రంగా ఆకలి వేస్తుంది. ఒకవేళ నేను ఏదైనా జంతువుని వేటాడకపోతే ఆకలితో చచ్చిపోతాను అనుకుంటూ చిత్రభానుడు అక్కడే ఉండిపోయాడు. ఇంకా తన పిల్లలతో నీళ్లు తాగడానికి మరొక జింక అక్కడికి వచ్చింది. అప్పుడు చిత్రభానుడు ఆ జింక వైపు గురిపెట్టగానే ఆ జింక భయపడి, నేను నా పిల్లలని నా భర్త దగ్గర విడిచిపెట్టి వస్తాను, దయచేసి ప్రస్తుతానికి నన్ను వదిలేయండి, నేను మళ్ళీ తిరిగి వస్తానని పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేసి చెప్తుంది. ఇప్పటికే వేటగాడు రెండు జింకలను వదిలేశాడు. ఈసారి కూడా వదిలేస్తే నేను అస్సలు ఏ పని చేయలేను. నాకు కూడా భార్యా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఆకలితో బాధపడుతున్నారు, నేను నిన్ను విడిచిపెట్టలేనని చెప్తాడు. ఇంతలో జింక మాట్లాడుతూ, నువ్వు ఏ విధంగా నీ భార్యా పిల్లల కోసం ఆలోచిస్తున్నావో నేను కూడా నా పిల్లల కోసమే ఆలోచిస్తున్నాను. నన్ను కాసేపు వదిలేయమని అడుగుతున్నాను. నా పిల్లలని నా భర్త దగ్గరే వదిలేసి నేను వస్తాను అని చెప్పగానే వేటగాడు దయతో ఆ జింకను కూడా వదిలిపెట్టాడు. వేటగాడు వేటకు వచ్చి చాలా సమయం గడిచింది. అయినా కూడా అతనికి ఆహారం లభించలేదు. ఒక్క జంతువు కూడా కనిపించకపోవటంతో అతనికి ఏం చేయాలో తెలియక చెట్ల ఆకులను తీసి కింద పడేస్తూ ఉంటాడు. దీంతో అవి శివలింగం పైన పడుతూ ఉంటాయి. కాసేపైతే సూర్యోదయం కూడా కాబోతుంది. కాబట్టి ఆ విధంగా చిత్రభానుడికి తెలియకుండానే శివలింగానికి తొలి పూజ చేస్తాడు. ఇంతలో అక్కడికి మరొక జింక వస్తుంది. ఈసారి మాత్రం ఈ జింకను ఎలాగైనా వేటాడాలి అనుకుంటాడు వేటగాడు. అతన్ని చూసిన జింక, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన 3 జింకలు నా భార్యలు. ఒకవేళ నువ్వు వాటిని చంపినట్లయితే ఆ దుఃఖంతో నేను బతకలేను, నన్ను కూడా చంపేయండి. ఒకవేళ నువ్వు వారిని వదిలిపెట్టినట్లయితే నన్ను కూడా కొద్దిసేపు వదిలిపెట్టు, నేను వాళ్ళని కలిసి తిరిగి వస్తాను. అప్పుడు నన్ను చంపి నీ ఆకలి తీర్చుకో అని చెప్పింది. ఆ మాట విన్న వెంటనే రాత్రి నుంచి జరుగుతున్న సంఘటనలు మొత్తం వేటగాడికి గుర్తొచ్చాయి. మీరు నా ముగ్గురు భార్యలను వదిలిపెట్టారు, నన్ను చంపితే మీరు అధర్మానికి పాల్పడిన వారవుతారు. మీరు వాళ్ళను నమ్మి ఏ విధంగా వదిలేశారో అదే విధంగా నన్ను కూడా వదిలేయండి. నేను నా భార్యా పిల్లలతో సహా ఇక్కడికి తిరిగి వచ్చేస్తానని చెప్తుంది ఆ జింక. ఒకవైపు ఆకలితో ఉండటంతో ఉపవాసం పూర్తయింది. అలాగే రాత్రిపూటంతా నిద్రపోకపోవటంతో జాగారం కూడా పూర్తయింది. దీంతో అతనికి తెలియకుండానే అతను వ్రతం చేశాడు. శివలింగం పైన మారేడు ఆకులు వేయటంతో వేటగాడి కఠిన హృదయం నిర్మలంగా మారింది. మనస్సులో దయాభావం కలిగింది. అతను ఇప్పటి వరకు చేసిన పాపాలను గుర్తు తెచ్చుకుని చాలా బాధపడుతున్నాడు. కాసేపటికి అక్కడికి జింకలు అన్నీ వచ్చాయి. అవన్నీ కూడా వేటగాని చేతిలో చనిపోవాలనే ఉద్దేశంతో వచ్చాయి. జింకల మధ్య ఉన్న ఈ ప్రేమని మరియు మాట మీద నిలబడే వాటి స్వభావాన్ని చూసి వేటగానికి జ్ఞానోదయమైంది. దీంతో అతని కళ్ళ నుంచి కన్నీళ్ళొచ్చాయి. జింకలను చంపకుండా మంచి మనస్సుతో వదిలిపెట్టాడు. హింసాభావాన్ని మనస్సులో నుంచి తీసేసి వాటికి ప్రాణదానం చేశాడు. ఈ సంఘటనంతా కూడా దేవుళ్ళంతా పైనుంచి చూస్తూ ఉన్నారు. ఈ దృశ్యాలను చూసిన వెంటనే వాళ్ళు కూడా ఆనందించి పూల వర్షం కురిపించారు. ఈ సమయంలో అడవిలోకి ఒక పుష్పక విమానం వచ్చింది. ఆ వేటగానితో పాటు జింకలు కూడా ఆ పుష్పక విమానంలో కూర్చుని మోక్షాన్ని పొందాయి. ఈ విధంగా Shiva పార్వతీదేవికి మహాశివరాత్రి యొక్క మహత్యాన్ని వివరించాడు. ఎవరైతే స్వచ్ఛమైన మనస్సుతో నన్ను పూజిస్తారో వారి పాపాలను నేను తొలగిస్తాను. అందుకే జంతువులను హింసించిన వేటగాడి పాపాలను కూడా నేను తీసేశాను, వాళ్ళకి ముక్తిని కల్పించాను అని చెప్తాడు. ఈ విధంగా వేటగాడి కఠిన హృదయాన్ని జాలితో, దయతో, కరుణతో మార్చేశాడు పరమేశ్వరుడు. పరమ పవిత్రమైన మహాశివరాత్రి యొక్క మహత్యాన్ని తెలిపే ఈ కథను విన్నవారందరిపైన ఆ పరమేశ్వరుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. ఆయన కృప వలన మన పాప కర్మలన్నీ దూరమవుతాయి. ఇంతటితో ఈ కథను ముగిస్తున్నాను. మరొకసారి మరొక ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓం నమః శివాయ.